Praise the Lord. ప్రభునందు ప్రియమైనటువంటి వారులరా, దేవుని యొక్క కృపను బట్టి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క మృతి విషయంలో మరి ప్రజలందరికీ, క్రైస్తవులందరికీ ఉన్నటువంటి అనుమానాల రీత్యా హైకోర్టులో మరి పిటిషన్ వేయడం జరిగింది. మరి కె పాల్ గారు, అలాగనే మరి దాడి నాగేశ్వరరావు గారు ఆ పిల్ని వేయడం జరిగింది. రెండు పిల్స్ వేయడం, రెండు పిటిషన్స్ పెట్టడం జరిగింది. మరి వాదోపవాదాలు విన్న తర్వాత చీఫ్ జస్టిస్ హైకోర్టు మరి ప్రభుత్వానికి ప్రత్యేకంగా మరి నోటీసులు జారీ చేసి వారి నుంచి మరి మరిన్ని వివరాలు తెలియచేయాలని చెప్పి తెలియచేయడం జరిగింది. ప్రార్థించిన క్రైస్తవులందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు చెల్లిస్తున్నాను. మరి ఈ విషయంలో మరి మొదటి నుంచి కూడా అనేక అనుమానాలు మరి క్రైస్తవ సమాజంలో మరి రేకెత్తిస్తూ ఉన్నాయి. మరి అనుమానాలన్నీ నివృత్తి చేసుకోవడానికి మరి దేవుడు మరొక అవకాశాన్ని మనకు అనుగ్రహించారు. ఆగస్టు ఆరో తారీఖున దానిని మరి వేయడం జరిగింది. మరి మన క్రైస్తవ జనాంగం అంతా కూడా మీకు తెలుసున్నటువంటి మరి ఇన్ఫర్మేషన్స్ ఏమైనా ఉన్నప్పుడు వాటిల్ని జాగ్రత్తగా పోలీస్ వారికి లేదా ప్రభుత్వానికి, మరి మీకు దగ్గరలో ఉన్నటువంటి క్రైస్తవ పెద్దలు, క్రైస్తవ నాయకులకు వాటిల్ని అందించి తద్వారా ఈ కేసు విషయంలో దేవుడు మంచి కార్యము మనం అందరం చూచులాగిన కృప చూపించాలని మనమందరము కూడా ప్రార్థన చేయవలసిన వారుగా ఉంటూ ఉన్నాం. మరి పాస్టర్ అజయ్ బాబు గారిని, అలాగనే మరి దేవుని కృపను బట్టి వారు కూడా విడిపించబడ్డారు. వారి విషయంలో కూడా మనం అందరం కూడా ప్రార్థన చేయవలసిన వారిగా ఉంటూ ఉన్నాం. రాబోయే దినాల్లో క్రైస్తవ ప్రపంచంలో ఉన్నటువంటి క్రైస్తవ జనాంగం అంతా కూడా ఐకమత్యము కలిగి మరి వారు ఎట్టి పరిస్థితుల్లోనూ మరి వారి దేవుని యొక్క నామాన్ని ప్రకటించే విషయంలో కానీ, వారి యొక్క క్రియల విషయంలోనే కానీ మనము ఏమాత్రము కూడా మరి మనకి నష్టము కలగకుండానట్లుగా మనము ప్రార్థనాపూర్వకంగా అటు ప్రభుత్వాన్ని, అటు నాయకులను, మరి ఇటు పోలీసు వ్యవస్థని కూడా గౌరవిస్తూ మనమందరము కూడా కలిసికట్టుగా ఐకమత్యంతో మరి రాబోయే దినములలో ఆగస్టు ఆరో తారీఖున మరి అద్భుతమైన కార్యము ప్రభు చేయాలని చెప్పి మనమందరం కూడా ప్రార్థన చేద్దాం. మరి ఈ విషయంలో మరి నేను కూడా ఎంతగానో ప్రార్థన చేస్తున్నాము. మరి నా పేరు మీ అందరికీ తెలుసు, రెవరెండ్ విజయసారథి. మీ